ఆంధ్రప్రదేశ్ శాసనసభ, శాసన మండలి సభ్యులతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఏర్పాటు చేసిన ఉభయ సభల సంయుక్త కమిటీలలో ఎమ్మెల్సీ, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్రకి చోటు దక్కింది. వెనకబడిన వర్గాల సంక్షేమ కమిటీ చైర్మన్ మరియు శాసన మండలి సభా నియమాల కమిటీ సభ్యుడిగా బీద రవిచంద్ర నియమితులయ్యారు. ఈ సందర్భంగా పలువురు బీసీ సంఘాల నేతలు పూలమాలలు, శాలువాలతో బీద రవిచంద్రని సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. రవిచంద్రకి శుభాకాంక్షలు చెప్పేందుకు వచ్చిన టీడీపీ శ్రేణులతో nellore నగరంలోని బీదా నివాసం సందడిగా మారింది.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, nellore. మహాకుంభాభిషేక మహోత్సవ ఆహ్వానం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు. జూలై ముప్పై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి నవగ్రహ జీవధ్వజం, విమాన ప్రతిష్ఠ, అష్టబంధనం, కళాన్యాసం. ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి తులాలగ్నంలో మహాకుంభాభిషేకం జరుగును. జీవధ్వజ ప్రతిష్ఠ దాతలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు nellore, శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు, శాసనసభ్యులు కోవూరు మరియు టీటీడీ బోర్డు సభ్యులు nellore. ఆలయ జీర్ణోద్ధరణ, విమాన గోపురం, దక్షిణం వైపు ప్రహరీ పునర్నిర్మాణ దాతలు శ్రీమతి ఆల్తూరు సులోచనమ్మ గారు, Shri Alturu Girish Kumar Reddy, Shri Alturu Mahesh Reddy, A M R India private limited. నవగ్రహ మండప దాతలు పసుపులేటి మాధవయ్య, మాధవయ్య ఫర్నిచర్స్. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న nellore రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి.